మేము తెలంగాణ ఎంపీలం. మా మీద పోటీ పెట్టను అన్నాడు కూడా పోటీ పెట్టి మమ్మలను మా జీవితాలను నాణం చేసిండు కేసీఆర్ గారు. లేకపోతే వానికి మేము తెచ్చేటోళ్ళమే కాదు, తెలంగాణ తెస్తాం కావచ్చు, కానీ వానికి మేము సాయిత పెట్టుకోకుండా ఉండేటోళ్ళం. వానితోని మేము చేయకపోలేం. మేము గ్రౌండ్ లెవెల్లో కూడా మేము తెలంగాణ తెస్తాం తెస్తున్నామని చెప్పి మనం మేము పబ్లిసిటీ బాగా చేసుకునేవాళ్ళం. మేము తెలంగాణ తెస్తున్నాం, మేమే తీసుకొస్తాం అని చెప్పి పబ్లిక్తోని గ్రౌండ్ లెవెల్లో చెప్పి గ్రౌండ్ లెవెల్ నుంచి నడిపేటోళ్ళం. మేము కొంత గ్రౌండ్ లెవెల్లో తక్కువై పైన పోరాటం ఎక్కువ చేస్తే తెలంగాణ వస్తే సుఖపడ్డ ఫ్యామిలీ అది ఒకటే.
అంటే ఫ్యామిలీ ఒకటే బాగుపడడం కాదు, తెలంగాణ తెచ్చింది నేనే, చావు నోట్ల వరకు కూడా వెళ్ళింది నేనే అని కూడా కేసీఆర్ ఎప్పటి మొన్న కూడా చెప్పినటువంటి సందర్భం. అలాంటి తరుణంలో ఇప్పటి వరకు కాంగ్రెస్ రాష్ట్రానికి చేసింది ఏమీ లేదు అని అంటున్నాడు.
నేను ఒకటి చెప్తున్నా, మీరు వినండి. ఆయన చేసింది ఏమి లేదు. తెలంగాణ పోరాటంలో విద్యార్థులు పోరాటం చేసిన వంట వార్పు విలేజ్ల రోడ్లల్లా చేసింది. ఒక్కొంతో తెలంగాణ వచ్చిందా అండి? ఒక్కొంతో తెలంగాణ వచ్చిందా? సరే, ఒక్కొనితోని వచ్చింది. సోనియా గాంధీ ఇవ్వకపోతే తెలంగాణ వచ్చినా? మీరు కూడా మాట్లాడాలి, మీడియా సోదరులు మీరు కూడా సహకరించాలి మాకు. ఎవరు తెచ్చిన ధర్మం ఏది, న్యాయం ఏది అని. పబ్లిక్ మేము తెలంగాణ తేకపోతే మాకు మొన్న పబ్లిక్ కాంగ్రెస్ని ఎందుకు గెలిపిస్తారండి? ఇంకో అరవై సంవత్సరాల దాకా కూడా కాంగ్రెస్ రాదు ఇక్కడ. మొన్న పోరాటం ఎంపీలం చేసినాం, ఎంపీలం ఉద్యమం చేసినాం, అందరు ఉద్యమాలు చేసిండ్రు, యువకులు ఉద్యమాలు చేసిండ్రు, ఎడ్యుకేటెడ్ చేసిండ్రు, ఎంప్లాయీ చేసిండ్రు. అందరు పోరాటం చేస్తేనే తెలంగాణ వచ్చింది. కానీ ఒక కేసీఆర్తో వచ్చిందంటే తెలంగాణ తలుపులేసి సోనియా గాంధీ ఇచ్చిందండి. తెలంగాణ తలుపులేసి తెలంగాణ తెచ్చిన ఎంపీలమండి మేము. నేను కానీ పొన్నం ప్రభాకర్, మధు యాస్కి, సుఖంతర్ రెడ్డి అందరం కూడా, సురేష్ షట్కారు, రాజయ్య, మేమందరం, వివేకు, మేమందరం తెచ్చినామండి తెలంగాణ. ఆయన ఎక్కడ తెచ్చిండు తెలంగాణ? తెలంగాణ వచ్చినాక ఆయన చేసిన పని ఏంటి తెలుసా? ఎస్సీలకు లారీలు కట్టి వాళ్ళ కొడుకు తవ్వి నడిపిండు, దాని మీదకెళ్ళి. ఎవరి మీదకెళ్ళి?
దళితుల.
దళితుల మీద నడిపిండు. ఇంకోటి ఏమో మార్కెట్ యార్డ్ల స్ట్రైక్ చేసిన సంఖ్యలు పెట్టి జైలుకు పంపిండు లంబడోళ్ళకు. ఆయన తెలంగాణ తెచ్చిండా? ఎట్లా నమ్ముతున్నారు మీరు తెలంగాణ తెచ్చిండని? ఆయన తెలంగాణకు సహాయపడ్డాడని ఎట్లా నమ్ముతున్నారు మీరు? తెలంగాణ ఆయన ఎప్పుడు తీసుకురాలే, ఎప్పుడు. అరే సీలేరు ప్రాజెక్టు ఫస్ట్ బైబర్కేషన్లో లేదు, సీలేరు ప్రాజెక్టు సెకండ్ బైబర్కేషన్లో ఆంధ్రాకి ఇచ్చేసిండు. మా ఆరు ఆదివాసులు మా ఆరు మండలాలు అమ్మేసిండు. ఫస్ట్ అమెండ్మెంట్లో వాళ్ళ ఆరు మండలాలు లేవు, ఆరు మండలాలు తెలంగాణలో ఉన్నాయి. సీలేరు ప్రాజెక్టు బ్రహ్మాండమైన natural natural power project, natural power project అనవసరంగా తెలంగాణ ఆంధ్రాలకు ఇచ్చేసిండు. ఆయన ఆంధ్రాకి ఇచ్చేసిండు. నీళ్ళని మీరు తీసుకోపోండి అని తిరుపతిలో స్టేట్మెంట్ ఇచ్చిండు. ఆయన తెలంగాణ తెచ్చింది అనవసరమైన. ఇవాళ ఎందుకంటే ఇవాళ కేవలం రేవంత్ రెడ్డి గౌరవనీయుల ముఖ్యమంత్రికి ఎందుకు తిడుతుండు కేటీఆర్ అంటే, మేము బియ్యం ఫ్రీ, రైతులకు రుణ రుణమాఫీ ఫ్రీ, రైతు బంధు ఫ్రీ, రైతు bonus free, current free, bus ఛార్జీలు ఫ్రీ, గ్యాస్ సిలిండర్ ఫ్రీ, మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇరవై ఒక వేల కోట్ల రూపాయలు మేము వడ్డీ కట్టి వడ్డీ లేని రుణాలు మహిళలకు ఇప్పిస్తున్నాం. కరెంటు ఫ్రీ, హాస్పిటల్లో మొత్తం మేము చూస్తున్నాం. ఇవన్నీ కూడా ఫ్రీ ఇస్తున్నారు కాబట్టి గవర్నమెంట్ ఇక మన టీఆర్ఎస్ పార్టీ అయిపోయిందిరా, వీడు మనకి ఇక ఊరికి బయటికి పంపినట్టే, మనం ఊరి బయటకు పోవలసిందే. ఇవాళ వాళ్ళు తింటున్న కూడు కానీ గూడ కానీ తెలంగాణ ప్రజల సొమ్ము. సోనియా గాంధీ ఇచ్చిన దీపం పెట్టింది వాళ్ళ కుటుంబానికి, వాళ్ళకు సోనియా గాంధీ దీపం పెట్టిండ్రు, ప్రజలు కొట్లాడిస్తే వాళ్ళు సంపాదించుకొని వాళ్ళ కుటుంబం బాగుపడ్డారు తప్ప జరిగింది ఏమీ లేదు.
ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇంత